హాయ్ అండి. ఇన్ని రోజులు మాడ మూసుకొని అయితే ఇంట్లో రాగిపిండి అయితే నిండుకొనింది. చూసారు కదా, రాగులు ఎండకేద్దాము అన్నా కానీ అవి ఎండ లేదు కదా, వర్షం పడుతుంది. ఇన్ని రోజులైతే అట్లే పెట్టినాను. ఇవైతే ఎక్కువ మన్నుంది, నేను చేస్తామని చెప్పేసి ఇట్లా పొట్టంతా ఉంది చేద్దామని చెప్పేసి పోయేసి ఇదంతా ఇట్లా గాలి వస్తుంది అని ఇట్లా పోస్తూ ఉన్నాను. దుమ్మ అంతా పొట్టు అంతా ఉంది అని చెప్పేసి పోస్తానని చెప్పి మా అమ్మ అయితే కూర్చొనింది. అవి ఎండలో అట్లా వేసేసుకొని పోస్తానని చెప్పి చాట్లో నించుకొని ఇట్లా ఎత్తి పోస్తూ ఉన్నాను. ఇంక మా అమ్మ చూస్తూ ఉంది ఏం చేస్తుందని. నాకైతే అస్సలు రాదు ఇవి చేసేకి. మా అమ్మ వచ్చేసి అట్లా కాదు తీయమ్మా, అన్నీ చెల్లిపోస్తున్నావు పక్కన అని చెప్పేసి తీసుకొనేసి అంతా ఇట్లా చూడండి, మనకు రాదు. మా అమ్మ అయితే ఎంత బాగా పోస్తూ ఉందో. ఇట్లా ఆడవాళ్ళు అయ్యి అన్ని పనులు కూడా నేర్చుకుంటేనే మనకి ఒకరు హెల్ప్ అనేది లేకుండా మనం చేసుకొనొచ్చు. ఇది నాకు రాదు, ఏం చేసేది చూడండి. మా అమ్మ అయితే ఎంత నీట్గా పోసేస్తుంది, నాకైతే అసలు పోసేకైతలేదు. ఒక చాట్ నిండుగా నించుకొనేసేసి మా అమ్మ అయితే ఇట్లా చేసేస్తూ ఉంది. చూసారు కదా, ఇవి ఎండల్లా ఇప్పుడే కాదమ్మా, ఇదంతా నీట్గా ఎండితేనే బాగా అయ్యేది అని చెప్పేసి మా అమ్మ తీసుకొనేసి కొద్దిగా అట్లా వేసేసింది. నా చేతిలో ఉండేటివి అయితే అట్లా గాలి వస్తా అంటే పోసింది. ఎక్కువ పొట్టు దుమ్మ అంతా ఉండేదానికి రాగులు పిండి కావాలా అని చెప్పేసి ఇంకా చూడు ఉండేటివి కూడా పోస్తా ఉంది ఇట్లా పొట్టంతా పోని అని చెప్పేసి దుమ్మ పొట్టు అంతా ఎక్కువ ఉంది. నేనైతే ఇంకా రెడీ అయిపోయాను, హాస్పిటల్కి పోయేసి రావాల. మొన్నే పోయేసి వచ్చినాను, ట్యాబ్లెట్స్ అయిపోయినాయి కదా, దగ్గు వస్తుండే దానికే, అందుకోసమే కొంచెం ఊపిరితిత్తుల్లో నెమ్ముంది అట్లా అని చెప్పేసి పోయేస్తున్నాను. మా ఆయన వస్తాడని చెప్పేసి రెడీ అయిపోయాను నేను. అవన్నీ చీటీలు అన్నీ తీసుకొనేసి ఇద్దు మా ఆయన అయితే వచ్చేసారు. మేము ఇంకా బండిలో అయితే పోయేసి వస్తున్నాము ఇద్దరును. మా ఆయన తిడతాడని చెప్పేసి నేను ఊరికనే అట్లా వీడియో మా ఆయన చూడుకోకుండా తీసుకోండి, లేదంటే బండిలో కూర్చోకూడదా ఊరికే అని తిడతారు. చూసారు కదా, అక్కడైతే టోకన్ అయితే రాపించుకొనేస్తున్నారు మెడికల్ షాప్లో. టోకన్ రాపించుకొనేసేసి ఇంకా డాక్టరు జనం తక్కువ ఉన్నారు మేము పోయే తాళ్ళకి, పోయి చూపించుకొని అయితే వచ్చేసాము. మా అమ్మ అయితే ఇంకా అక్కడే ఉంది, రాగుల దగ్గరే ఉంది, చేస్తూ ఉంది. చూసారు కదా, అన్నీ తిప్పుతూ ఉంది, రాగులు కోడ్లకు పక్క మేస్తూ ఉన్నాయి. మా అమ్మ అయితే చేస్తూ ఉంది, ఇవి పిండి ఆడించుకురావాలా అని చెప్పేసి ఇంకా చేస్తూ ఉందంతాన. నేను కాని చూద్దామని చెప్పేసి నేను కూడా నేర్చుకుందాం కదా అని, ఎప్పుడు మా అమ్మ ఉండదు కదా నాకు చేసి ఇచ్చేకి, ఇంకా ఎవరికన్నా పిలుద్దామంటే ఇక్కడ ఎవరు రారు, నేను నేర్చుకుందామని చెప్పేసి తీయమ్మ నువ్వు పక్కన రామ్మ అని చెప్పేసి నేను కూడా అట్లా తిప్పుతా అంటే మా అమ్మ ఓహో ఏం చేస్తానో అమ్మా, అట్లా కాదు చేసేది, నువ్వు చేస్తే మొట్టమొదటి అట్లే ఉంటుంది అంటుంది. సరే ఉండమ్మా నేను నేర్చుకుంటాను అని చెప్పేసి నేను అట్లా ఇట్లా తిప్పుతాను ఆ జల్లుడితో. ఇవైతే చాలా నీట్గా చేసుకున్నాను, లేదంటే మన్ను ఉంటుంది. మగవాళ్ళు అయితే అసలు మన్ను తినకూడదు, కిడ్నీల రాళ్ళు అట్లంతా యూరిన్ రాళ్ళు అంతా పడేస్తూ ఉంటాయి వీటిల్లోనే మగవాళ్ళకి.
అందుకోసమే నేను ఊరికే అట్లా నేర్చుకుందామని చేస్తున్నాను. మా అమ్మ తీయమ్మ నీకు రాదు అని చెప్పేసి నన్ను పక్కన పంపించేసి అయితే ఈ రోజంతా ఈ రాగుల పనే సరిపోయింది మాకి. చూసారు కదా, ఇట్లయితే అంతా చేయాలి. ఇట్లా చేస్తే తప్పుడైతే మట్టి అయితే ఒక సైడ్కి వస్తుంది, రాగులు ఒక సైడ్కి వస్తాయి. నాకైతే అస్సలు రాదు ఇట్లా చేసేకి. ఇవంతా వీళ్ళకైతే బాగా వస్తుంది, ముసలాళ్ళకి, మాకు రాదు. నేనైతే ఇంకా చూసుకుందామని చెప్పేసి అట్లే చేసేది కూర్చొని ఉన్నాను. ఇంకా వచ్చేసి మా అక్కోళ్ళ ఇంటికి పోదామని చెప్పేసి ఫ్రూట్స్ అయితే తీసుకుంటాను. ఇవి చూడండి, కివి ఫ్రూట్స్ నూట ఎనభై రూపాయలు చెప్తాడు, మూడు కాయలు ఉన్నాయి. అయినా యాపిల్ అయితే రెండు వందలు అంట. ఈ కాయలు ఏమన్నా ఇట్లా బ్లాక్గా ఉన్నాయి అంటే అవి బ్లడ్ పట్టే కాయలక్క అవి అని చెప్తా ఉన్నారు. బ్లాక్ బ్లాక్గా ఉన్నాయి, మెత్త మెత్తగా ఉన్నాయి ఆ కాయలు. యాపిల్ అయితే రెండు వందలు అంట. దానిమ్మకాయలు కూడా రెండు వందలు. కివి ఫ్రూటు మూడు కాయలు నూట ఎనభై రూపాయలు. ఇంకా నూట యాభై రూపాయలు చేసి ఇస్తాడు, ఒక్క కాయ యాభై రూపాయలు అట్లా. కివి ఫ్రూట్ అయితే తీసుకున్నాం మేము. యాపిల్, కివి ఫ్రూటు, దానిమ్మకాయలు అట్లా. చూసారు కదా, చూసాకైతే ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. ఇంకా మా పాప వచ్చేసి అంగడిలోకి కొత్తిమీర అయితే తీసుకుంది. వీటిని అయితే క్లీన్గా ఎట్లుండాలో చెడిపోకుండా, అంటే ఈ బుడాల దగ్గర అంతా కుళ్ళిపోయిండేది ఆకుంటుంది కదా, ఆ ఆకైతే నీట్గా పీకేసి కవర్లో పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో కనుక పెడితే వారం రోజులైనా కూడా అట్లే ఉంటుందంట. ఇదంతా ఇట్లా చూడండి, ఇదంతా కుళ్ళిపోయిండేదంతా తీసేసి నీట్గా అయితే ఇట్లా తీసేయాల. ఇంకా మా అక్క వచ్చేసి కాకరకాయల చార ముద్ద అన్నము చేసింది. అక్కడ నేనైతే అన్నం వద్దు అని చెప్పేసి ముద్దన కాకరకాయ చారు అయితే తింటాను. బాగా టేస్టీగా ఉంది, చేదే లేదు అస్సలు, చాలా బాగుంది. కాకరకాయల చారు అనే అట్లా లేదు, కూరగాయల చారు లాగానే ఉంది. నేనైతే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి ఇట్లే ఇంక అక్కడ పోయి ఉంటే అట్లే తినేసి. ఇదిగో మా అక్క ఈమె. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.